ఓం శాంతి. ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు. మధురమైన పిల్లలు, ఎప్పుడైతే బుద్ధియోగం దేహసహితంగా దేహపు సర్వ సంబంధాల నుండి తెగిపోయి ఉంటుందో అప్పుడే మీ అవ్యభిచారి ప్రేమ ఒక్క తండ్రితో జోడింపబడగలదు. ప్రశ్న: పిల్లలైన మీ రేస్ ఏమిటి? ఆ రేస్లో ముందుకు వెళ్లేందుకు ఆధారమేమిటి? జవాబు: మీది పాస్ విత్ ఆనర్గా అయ్యే రేస్. ఈ రేస్కు ఆధారం బుద్ధియోగము. బుద్ధియోగం ఎంతగా తండ్రితో జోడింపబడి ఉంటుందో అంతగా పాపాలు అంతమవుతాయి మరియు స్థిరమైన అఖండమైన సుఖశాంతిమయమైన ఇరవై ఒక్క జన్మల రాజ్యం ప్రాప్తిస్తుంది. దీని కొరకు తండ్రి సలహా ఇస్తున్నారు, పిల్లలు నిద్రను జయించేవారిగా అవ్వండి. ఒక గడియ అర్ధ గడియ అయినా స్మృతిలో ఉంటూ ఉంటూ అభ్యాసాన్ని పెంచుతూ వెళ్ళండి. స్మృతి యొక్క రికార్డునే ఉంచండి. పాట: వారు మా నుండి దూరం కాలేరు, వారి పట్ల మా హృదయంలో ఉన్న ప్రేమ దూరం కాదు. ఓం శాంతి. పిల్లలు పాటను విన్నారు. ఉల్ఫత్ అనగా ప్రేమకు మరో పదము. ఇప్పుడు పిల్లలైన మీ ప్రేమ అనంతమైన తండ్రి అయిన శివునితో జోడింపబడి ఉంది. బీకేలైన మీరు వారిని తాతగారు అంటారు. తమ బాప్ దాదా తండ్రిగారు తాతగారి యొక్క వృత్తి గురించి తెలియని మనుషులు ఎవ్వరూ ఉండరు. ఇంతెక్కువ మంది మేము బ్రహ్మకుమార కుమారిలము అని చెప్పుకునేటువంటి సంస్థ ఇంకేదీ లేదు. మాతలైతే కుమారీలు కారు, అయినా బ్రహ్మ కుమారీలుగా ఎందుకు పిలువబడతారు? వీరు బ్రహ్మ ముఖ వంశావళి. ఇంతమంది బ్రహ్మ కుమార కుమారీలంతా ప్రజాపిత బ్రహ్మకు ముఖవంశావళి, ఒక్క తండ్రికి కుమార్తెలు. బ్రహ్మ యొక్క కర్తవ్యం గురించి కూడా తెలుసుకోవాలి. బ్రహ్మ ఎవరి సంతానం? శివుని సంతానం. శివుని యొక్క ముగ్గురు పిల్లలైన బ్రహ్మ, విష్ణు, శంకర్లు సూక్ష్మవతనవాసులు. ఇప్పుడు ప్రజాపిత బ్రహ్మ అయితే స్థూలవతనవాసి అయి ఉండాలి. ఇంతమంది మేము ప్రజాపిత బ్రహ్మ యొక్క ముఖ వంశావళి అని చెప్పుకుంటారు. కుక్క వంశావళి కాలేరు. వీరెవ్వరూ గర్భం ద్వారా జన్మించిన వారు కారు. అంతేకాక ఇంతమంది బ్రహ్మ కుమార కుమారీలుగా ఎలా పిలవబడుతున్నారు అని మిమ్మల్ని ఎవరూ అడగరు కూడా. మాతలు కూడా బ్రహ్మ కుమారీలు కావున తప్పకుండా బ్రహ్మకు పిల్లలు బ్రహ్మ ముఖ వంశావళి. వీరంతా ఈశ్వరుని సంతానం. ఈశ్వరుడెవరు? వారు పరంపిత పరమాత్మ రచయిత.
వారు దేన్ని రచిస్తారు? స్వర్గాన్ని. కావున తప్పకుండా తమ మనవలు మనవరాళ్లకు స్వర్గ వారసత్వాన్ని ఇస్తారు. రాజయోగాన్ని నేర్పించడానికి వారికి శరీరం కావాలి. లేదంటే ఊరికే ఏమైనా ఈ హోదాలో ఉంటారా? శివ్ బాబా కూర్చుని బ్రహ్మముఖ వంశావళికి మళ్లీ రాజయోగాన్ని నేర్పిస్తారు. ఎందుకంటే మళ్లీ స్వర్గస్థాపన చేస్తారు. లేదంటే ఇంతమంది బ్రహ్మ కుమార కుమారీలు ఎక్కడి నుండి వస్తారు? ఇది ఆశ్చర్యం. కనీసం ఎవరూ ధైర్యం చేసి అడగరు కూడా. ఎన్ని సెంటర్లున్నాయి, మీరు ఎవరు, మీ పరిచయాన్ని ఇవ్వండి అని అడగాలి. మనం ప్రజాపిత బ్రహ్మకు కుమార కుమారీలము మరియు శివునికి మనవలు మనవరాళ్లము అన్నది స్పష్టంగా తెలుసు. మనం వారికి పిల్లలుగా అయ్యాము. వారిపై మనకు ప్రేమ ఉంది. శివ్ బాబా కూడా అంటారు, అందరి నుండి ప్రేమను మరియు బుద్ధియోగాన్ని తెంచి నా ఒక్కరితోనే జోడించండి. నేను మీకు బ్రహ్మ ద్వారా రాజయోగాన్ని నేర్పిస్తున్నాను కదా, మరియు బ్రహ్మ కుమార కుమారీలైన మీరు వింటున్నారు కదా. ఇది ఎంతటి సహజమైన స్పష్టమైన విషయం. కనీసం అడగనైనా అడగండి. ఇది గోశాల. శాస్త్రాలలో బ్రహ్మ యొక్క గోశాల కూడా మహిమ చేయబడింది. వాస్తవానికి ఇది శివ్బాబా యొక్క గోశాల. శివ్బాబా ఈ నందిగణంలోకి వస్తారు. కావున గోశాల అన్న పదమున్న కారణంగా శాస్త్రాలలో గోవులు మొదలైన వాటిని చూపించారు. శివ జయంతి జరుపుకుంటారు. కావున తప్పకుండా శివుడు వచ్చి ఉంటారు. తప్పకుండా ఎవరో ఒకరి తనువులోకి వచ్చి ఉంటారు. ఇది గాడ్ ఫాదర్ యొక్క స్కూల్ అని మీకు తెలుసు. శివ భగవాన్ వాచ, జ్ఞానసాగరుడు పతితపావనుడు వారే. శ్రీకృష్ణుడైతే స్వయం పావనమైన వారు. వారికి పతిత తనువులోకి రావాల్సిన అవసరమేముంది? దూరదేశంలో ఉండేవారు పరాయి దేశంలోకి వచ్చారు అన్న గాయనం కూడా ఉంది. శరీరం కూడా పరాయిదే. కావున తప్పకుండా శివ్బాబా వీరిని రచించి ఉంటారు. ఆ తర్వాతనే మనుష్య సృష్టి రచించబడుతుంది. కావున వీరు బాప్దాదా అని నిరూపించబడింది. ప్రజాపిత బ్రహ్మ ఆదిదేవ్ మహావీర్. ఎందుకంటే వారు మాయపై విజయాన్ని పొందారు. జగదాంబ కూడా మహిమ చేయబడ్డారు. శ్రీ లక్ష్మి కూడా మహిమ చేయబడ్డారు. జగదాంబ బ్రహ్మపుత్రికైన సరస్వతి అని ప్రపంచానికి తెలియదు. ఆమె కూడా బ్రహ్మకుమారియే. ఈమె కూడా బ్రహ్మకుమారియే.
శివ్బాబా బ్రహ్మముఖం ద్వారా ఈమెను తమవారిగా చేసుకున్నారు. ఇప్పుడు వీరందరి బుద్ధియోగం ప్రేమ వారితో జోడింపబడి ఉంది. ప్రేమను పరమాత్మతో జోడించండి అని అంటూ ఉంటారు కూడా. మిగిలిన వారందరితో సంబంధాన్ని తెంచి ఒక్కరితో జోడించండి. భగవంతుడు వారొక్కరే, కాని వారి గురించి తెలియదు. ఇంతకీ ఎలా తెలుసుకోగలరు? ఎప్పుడైతే తండ్రి వచ్చి తమ పరిచయాన్ని ఇస్తారో అప్పుడు నిశ్చయం ఏర్పడుతుంది. ఈ రోజుల్లోనైతే ఆత్మే పరమాత్మ అని నేర్పించారు. దానివలన సంబంధమే తెగిపోయింది. ఇప్పుడు పిల్లలైన మీరు వాస్తవానికి సత్యాతి సత్యమైన సత్యనారాయణ కథను వింటారు. వారు శుకదేవుడు మరియు మీరు వ్యాసులు. గీతలో కూడా వ్యాసుని పేరు ఉంది కదా. అతను మానవుడు, కాని సత్యమైన వ్యాసులు మీరే. మీరు ఏ గీతనైతే తయారు చేస్తారో అది కూడా వినాశనమైపోతుంది. అసత్యమైన గీత మరియు సత్యమైన గీత ఇప్పుడే ఉన్నాయి. సత్యఖండంలో అసత్యమన్న మాటే ఉండదు. మీరు తాతగారి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. ఇది ఈ బాబా యొక్క ఆస్తి కాదు. స్వర్గరచయిత శివ్బాబా, అంతేకాని బ్రహ్మ కాదు. బ్రహ్మ మనుష్య సృష్టికి రచయిత. బ్రహ్మ ముఖకమలం నుండి బ్రాహ్మణ వర్ణం రచింపబడింది. మీరు శివునికి మనమలు, అనగా ఈశ్వరీయ సాంప్రదాయం వారు. వారు మిమ్మల్ని తమవారిగా చేసుకున్నారు. గురువుకు మనవలు అని పిలువబడతారు కదా. ఇప్పుడు మీరు సద్గురువుకు మనవలు మరియు మనవరాళ్ళు. వారైతే కేవలం మనవలు మాత్రమే, అనగా అక్కడ పురుషులే ఉంటారు, మనవరాళ్లుండరు. సద్గురు అయితే ఒక్క శివ్ బాబాయే. సద్గురు లేకపోతే అంతా ఘోర అంధకారమేనని అంటూ ఉంటారు. బ్రహ్మ కుమార కుమారీలు అన్న మీ పేరు చాలా అద్భుతమైనది. తండ్రి ఎంతగా అర్థం చేయిస్తారు, కాని చాలామంది పిల్లలు అర్థం చేసుకోరు. తండ్రి అంటారు, అనంతమైన తండ్రినైన నన్ను తెలుసుకోవడం ద్వారా మీరు అన్నింటినీ తెలుసుకుంటారు. సత్యత్రేతాయుగాలలో సూర్యవంశీ చంద్రవంశీ రాజ్యం ఉండేది. తర్వాత రావణ రాజ్యంలో బ్రహ్మ యొక్క రాత్రి ప్రారంభమవుతుంది. ప్రాక్టికల్గా బ్రహ్మ కుమార కుమారీలు మీరే. సత్యుగాన్నే స్వర్గం అంటారు. అక్కడ నేయి పాలనదులు ప్రవహిస్తాయి.
ఇక్కడైతే నెయ్యి లభించనే లభించదు. తండ్రి అంటారు, పిల్లలు, ఈ పాత ప్రపంచం ఇప్పుడు వినాశనం అవ్వనున్నది. ఒకరోజు ఈ ప్రపంచానికి నిప్పంటుకుంటుంది. అందరూ అంతమైపోతారు. ఆ తర్వాత నా నుండిక వారసత్వాన్ని పొందలేరు. నేనొచ్చినప్పుడు తప్పకుండా శరీరాన్ని అద్దెకు తీసుకోవాల్సి ఉంటుంది. ఇల్లు అయితే కావాలి కదా. బాబా ఎంత చక్కగా రమణీకమైన రీతిలో అర్థం చేయిస్తారు. మీరిప్పుడు నా ద్వారా అన్నీ తెలుసుకున్నారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అన్నది ఎవరికీ తెలీదు. ఎనభై నాలుగు జన్మలు ఎవరు తీసుకుంటారు? అందరూ అయితే తీసుకోరు. తప్పకుండా మొదట వచ్చే దేవీ దేవతలే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఇప్పుడు వారికి మళ్లీ నేను రాజయోగాన్ని నేర్పిస్తాను. భారత్ను మళ్లీ నరకం నుండి స్వర్గంగా తయారు చేయడానికి నేను వస్తాను. దీనిని నేను విముక్తి చేస్తాను. తర్వాత మార్గదర్శకునిగా అయి తిరిగి తీసుకువెళ్తాను కూడా. నన్ను జ్యోతి స్వరూపుడని కూడా అంటారు. జ్యోతి స్వరూపుడు కూడా రావాల్సి ఉంటుంది. వారు స్వయం అంటారు, పిల్లలు, నేను మీ తండ్రిని. నా జ్యోతి ఎప్పుడూ ఆరిపోదు. వారు భ్రుకుటి మధ్యలో ఉండే నక్షత్రం. మిగిలిన ఆత్మలందరూ ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటారు. కావున ఆత్మరూపి నక్షత్రంలో ఎనభై నాలుగు జన్మల పాత్ర అవినాశిగా నిశ్చితమై ఉంది. ఎనభై నాలుగు జన్మలను అనుభవించి మళ్లీ మొదటి నంబర్ నుండి ప్రారంభిస్తారు. యథా రాజారాణి తథా ప్రజ. లేకపోతే ఆత్మలో ఇంతటి పాత్ర ఎక్కడి నుండి నిండిందో చెప్పండి. దీనిని చాలా గుహ్యమైన అద్భుతమైన విషయమని అంటారు. మొత్తం మనుష్య సృష్టిలోని ఆత్మలందరి పాత్ర నిశ్చితమై ఉంది. నాలో ఈ పాత్ర ఉంది. అది కూడా అవినాశిగా ఉందని అంటారు. అందులో ఎటువంటి మార్పు జరగదు. నా పాత్ర గురించి బ్రహ్మ కుమార కుమారీలకు తెలుసు. పాత్రను బయోగ్రఫీ అంటారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు కావున తప్పకుండా జగదాంబ కూడా ఉంటారు. ఆమె కూడా శూద్రుని నుండి బ్రాహ్మణిగా అయ్యారు. కావున పిల్లలైన మీకు తెలుసు, మన ప్రేమ తండ్రితో జోడింపబడి ఉంది మరియు మనకు ఒక్కరితోనే ప్రేమ ఉంది. అవ్యభిచారి ప్రేమ కలగడానికి పెద్ద సమయం పట్టదు. మాయా పిల్లి కూడా తక్కువేమీ కాదు. కొందరు స్త్రీలుంటారు, వారికి పరస్పరంలో ఈర్ష్య కలుగుతూ ఉంటుంది. అలాగే మనం కూడా శివబాబా పట్ల ప్రేమను పెట్టుకుంటే మాయకు ఈర్ష్య కలుగుతుంది. అందుకే తుఫాన్లు తీసుకొస్తుంది.
మీరు పాచికలాటలో గెలవాలని అనుకుంటారు, కాని మాయారూపీ పిల్లి ఆట చెదిరిపోయేలా చేస్తుంది. మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటారు. కేవలం మీ బుద్ధియోగాన్ని దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాల నుండి తొలగించి నన్ను స్మృతి చేయండి అంటాను. నేను మీ అతి ప్రియమైన తండ్రిని. ఒకవేళ నా శ్రీమతంపై నడిచినట్లయితే నేను మిమ్మల్ని స్వర్గానికి యజమానులుగా చేస్తాను. బ్రహ్మ యొక్క సలహా కూడా ప్రసిద్ధమైనది. కావున తప్పకుండా బ్రహ్మ యొక్క పిల్లలది కూడా ప్రసిద్ధమవుతుంది. వారు కూడా ఇటువంటి సలహానే ఇచ్చి ఉంటారు. ఈ మొత్తం సృష్టి చక్రానికి సంబంధించిన సమాచారాన్నైతే ఒక్క తండ్రే తెలియజేస్తారు. పిల్లలు మొదలైన వారిని సంభాళించండి, కానీ బుద్ధియోగం తండ్రితో జోడించి ఉండాలి. ఇది శ్మశాన వాటిక, మనం పరిస్థానంలోకి వెళ్తామని భావించండి. ఇది ఎంత సహజమైన విషయం. తండ్రి అర్థం చేయిస్తారు. ఏ సాకారి లేక ఆకారి దేవతతో బుద్ధియోగాన్ని జోడించకండి. తండ్రి మధ్యవర్తిగా చెప్తున్నారు. ఆత్మలు మరియు పరమాత్మ చాలా కాలం దూరంగా ఉన్నారని పాడతారు కదా. ఇప్పుడు చాలా కాలం నుండి వేరై ఉన్నవారైతే దేవీ దేవతలు. వారే మొట్టమొదట పాత్రను అభినయించేందుకు వస్తారు. సద్గురు మధ్యవర్తిగా లభించినప్పుడు సుందర మిలనం జరిపారు. వారు మధ్యవర్తి రూపంలో అంటారు, నన్నొక్కరినే స్మృతి చేయండి మరియు మేము కామచితి నుండి దిగి జ్ఞానచితిపై కూర్చుంటాము అని ప్రతిజ్ఞ చేయండి. అప్పుడిక మీరు రాజ్యభాగ్యాన్ని తీసుకుంటారు. ఇటువంటి అతి ప్రియమైన తండ్రిని మేము ఎంత సమయం స్మృతి చేస్తున్నాము అని మీ వద్ద రికార్డు ఉంచండి. కన్య రాత్రి పగలు పతిని తలుచుకుంటూ ఉంటుంది కదా. తండ్రి అంటారు, ఓ నిద్రను జయించే పిల్లలు, ఇప్పుడు పురుషార్థం చేయండి. ఒక గడియ అర్ధ గడియ నుండి మొదలుపెట్టి ఇక మెల్లమెల్లగా పెంచుతూ వెళ్ళండి. నాతో యోగాన్ని జోడించినట్లయితే పాస్ విత్ ఆనర్ అవుతారు. ఇది బుద్ధి యొక్క రేస్. దీనికి సమయం పడుతుంది. బుద్ధియోగం ద్వారానే పాపాలు కట్ అవుతాయి మరియు మీరు స్థిరమైన అఖండమైన సుఖశాంతిమయమైన ఇరవై ఒక్క జన్మల రాజ్యాన్ని పొందుతారు. కల్పకృతం కూడా చేశారు. ఇప్పుడు మళ్ళీ రాజ్యభాగ్యాన్ని తీసుకోండి. కల్పకల్పము మనమే స్వర్గాన్ని తయారు చేస్తాము, రాజ్యం చేస్తాము. మళ్ళీ మనల్నే మాయ నరకవాసులుగా చేస్తుంది. ఇప్పుడు మనం రాముని సాంప్రదాయం వారము. మనకు వారిపై ప్రేమ ఉంది. తండ్రి మనకు తమ పరిచయాన్ని ఇచ్చారు.
తండ్రి స్వర్గ రచయిత. మనం వారి పిల్లలమన్నప్పుడు మరి మనం నరకంలో ఎందుకు పడి ఉన్నాం? తప్పకుండా ఇంతకు ముందెప్పుడో స్వర్గంలో ఉండేవారము. తండ్రి అయితే స్వర్గాన్ని రచించారు. బ్రహ్మ కుమార కుమారీలు అందరికీ ప్రాణదానాన్ని ఇచ్చేవారు. కావున వారి ప్రాణాలను ఎప్పుడూ మృత్యువు నియమవిరుద్ధంగా అకాలంగా తీసుకువెళ్లదు. అక్కడ అకాల మృత్యువు జరగడం అసంభవం. అక్కడ ఏడుపు కూడా ఉండదు. శ్రీకృష్ణుడు ఏ విధంగా జన్మ తీసుకుంటారు అనేది మీరు సాక్షాత్కారంలో కూడా చూశారు. ఒక్కసారిగా మెరుపు మెరుస్తుంది. సత్యుగ మొదటి రాకుమారుడు కదా. శ్రీకృష్ణుడు నంబర్ వన్ సతోప్రధానమైనవారు. ఆ తర్వాత సతో రజో తమోలలోకి వస్తారు. ఎప్పుడైతే శరీరం తమోగా శిథిలావస్థకు చేరుకుంటుందో అప్పుడు ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటారు. ఈ అభ్యాసాన్ని ఇక్కడే చేయడం జరుగుతుంది. బాబా, ఇప్పుడు మేము మీ వద్దకు వస్తాము. మళ్ళీ అక్కడి నుండి మేము స్వర్గంలోకి వెళ్ళి కొత్త శరీరాన్ని తీసుకుంటాము. ఇప్పుడైతే తిరిగి బాబా వద్దకు వెళ్ళాలి కదా. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, అకాల మృత్యు నుండి రక్షించుకునేందుకు అందరికీ ప్రాణదానాన్ని ఇచ్చే సేవ చేయాలి. రావణ సాంప్రదాయాన్ని రాముని సాంప్రదాయంగా తయారు చేయాలి. రెండవ పాయింట్, హృదయం యొక్క ప్రేమను ఒక్క తండ్రిపై ఉంచాలి. బుద్ధియోగాన్ని భ్రమింపజేయకూడదు. నిద్రను జయించి స్మృతిని పెంచుతూ వెళ్ళాలి. వరదానము, శ్రీమతమనుసారంగా జీ హజూర్ అంటూ హజూర్ను హాజరైనట్లు అనుభవం చేసే సర్వప్రాప్తి సంపన్న భవ. ఎవరైతే ప్రతి విషయంలో శ్రీమతమనుసారంగా జీ హజూర్ జీ హజూర్ చిత్తం ప్రభు అని అంటారో, అలా పిల్లలు చిత్తం ప్రభు అని అనటం మరియు తండ్రి పిల్లల ముందు హాజిర్ హజూర్ ప్రభు హాజరవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే ప్రభు హాజరవుతారో అప్పుడు ఏ విషయంలోనూ లోటు ఉండదు. సదా సంపన్నులుగా అవుతారు. దాత మరియు భాగ్యవిదాత ఇరువురి ప్రాప్తుల భాగ్య సితార మస్తకంపై మెరవడం మొదలవుతుంది. స్లోగన్: పరమాత్మ వారసత్వానికి అధికారులుగా అయి ఉన్నట్లయితే ఆధీనత రాజాలదు. ఓం శాంతి.